ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామమునకు మహిమ కలుగునగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారా? క్షేమంగా ఉన్న ఎడల దేవునికి మహిమ కలుగునగాక. ఒకవేళ ఈ సమయంలో కొంతమంది నా జీవితం బాగలేదని, నాకెందుకు ఈ బాధలు అని, నా బ్రతుకు ఎందుకు అని కొంతమంది బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు. వారి గురించి ఈ యొక్క సందేశము ఈరోజు ప్రభు చెప్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును అని మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు బాధపడుతూ ఉన్నారా? కష్టపడుతూ ఉన్నారా? భారం మోయలేక అయ్యో అని అంటున్నారా? నా జీవితం ఎందుకు, నా బ్రతుకెందుకు, నాకెందుకు ఈ శ్రమలు అని మీరు బాధతో ఉన్నారా? ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. భయపడకండి. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేతును అని ప్రభు మీతో చెప్తున్నాడు. ఈ సమయంలో నీ భారముని సులువుగా చేసుకోవాలనుకుంటున్నావా? నీ బాధల నుండి విడుదల పొందాలనుకుంటున్నావా? నీ కష్టముల నుండి విడుదల పొందాలనుకుంటున్నావా? అయితే నా ప్రభు దగ్గరకు రండి. ఆయన మీ భారమును తీసివేసి నీ జీవితమును సులువుగాను, నీ కష్టమును తీసివేసి, నీ బాధలను తీసివేసి మీకు విశ్రాంతి కలుగుజేతును అని చెప్తున్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రండి, ఈరోజు మీ భారముల నుండి, మీ కష్టముల నుండి, మీ దుఃఖముల నుండి విడుదల పొందాలనుకుంటున్నారా? రండి, నా ప్రభు దగ్గరికి రండి. ఆయన దగ్గరికి వచ్చి ఆయన పాదముల దగ్గర మోకాళ్ళు ఊని, ప్రభువా, నా బాధలను, నా కష్టములను, నా దుఃఖమును తీసివేసి నాకు శాంతిని దయచేయవా ప్రభువా, నాకు విశ్రాంతిని దయచేయి ప్రభువా అని మీరు ఒక మాట చెప్పండి. ఆయన మీకు కలిగినటువంటి బాధను, మీకు కలిగినటువంటి కష్టములు అన్నీ తీసివేసి మీకు సమాధానమును, సంతోషమును, విశ్రాంతిని మీకు కలుగు చేస్తాడు. అయితే ఆలస్యం ఎందుకు? రండి, వచ్చి ప్రభువు దగ్గర మోకాళ్ళుని ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన తండ్రి, కృపామయుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో నాయన బాధపడుతున్నటువంటి వారు, కష్టపడుతున్నటువంటి వారు, దుఃఖపడుతున్నటువంటి వారు మీ దగ్గరికి వచ్చి మోకాళ్ళుని వారు మీకు ప్రార్థన చేస్తున్నారు ప్రభువా. వారి దుఃఖమును సంతోషంగా మార్చమని, వారి బాధల నుంచి విడిపించి సంతోషము ఆనందముతో వారు ఉండుటకు వారికి సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఈ వర్తమానమైనటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమాధానమును, సంతోషమును, శాంతిని మీకు అందరికీ కలుగజేయునుగాక. ఆమేన్.